$300 to $500 మధ్యలో ఉంటుంది. సో మొత్తం ఇప్పుడు దీని కాస్ట్ ఇంటర్నేషనల్.
సార్, బయట మార్కెట్ ఎంత ఉంటుంది దీని మార్కెట్? అంటే వీళ్ళు 5 లాక్స్ కు
గుడ్ మార్నింగ్ అందరికి. ఈరోజు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ Forest Department మన pangolin ట్రేడ్ చేయబోతున్న ఒక విలేజర్స్ నలుగురిని పట్టుకున్నారు. నిన్న ఈవినింగ్ పట్టుకున్నారు. యాక్చువల్లీ ఇది schedule 1 animal, non bailable offence దీనికి. ఇప్పుడు వీళ్ళని కోర్టుకి తీసుకెళ్తున్నాము. సో ఇది అర్జుని విలేజ్, Gadiguda mandal లో ఇది విలేజర్స్ వీళ్ళు. సో వాళ్ళ పేర్లు పెందూరు మహేష్, కినక శంకర్, రాయసిడం సుంగం అని సంగం. సో వీళ్ళ ఆర్ఓఎఫ్ఆర్ భూమికి, ఆర్ఓఎఫ్ఆర్ భూమికి వాళ్ళు ఫెన్సింగ్ పెడితే, వైల్డ్ బోర్ అటాక్ చేయకుండా, వాళ్ళ క్రాప్ డ్యామేజ్ అవ్వకుండా ఫెన్సింగ్ పెడితే pangolin చిక్కింది. సో వాళ్ళు దాన్ని మళ్ళీ వెంటనే, pangolins, as told before, most tradable and most smuggled animal in the world and most valuable also. So వీళ్ళు స్మగిల్ చేసి అమ్ముదామని ట్రై చేశారు. సో వాళ్ళ అమ్మడానికి జగన్నాథ్ రావు అండ్ వినోద్ వీళ్ళిద్దరికి కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళ రిలేటివ్స్. సో వాళ్ళ నుంచి ఇంకొకరికి చెప్తే ఆ ఇన్ఫార్మర్ మాకు చెప్పాడు. సో దాని తర్వాత మా ఎఫ్ఆర్ఓస్ ని మఫ్టీలో పంపించి ప్రాపర్ గా ట్రాప్ చేసి సక్సెస్ఫుల్లీ రెస్క్యూ చేయగలిగాము. ఈ రోజు ఈ పట్టుకున్న తర్వాత దీనికి ప్రాపర్ గా, pangolin చాలా stressed animal, the most voiceless animal of the world ఇది. ఎందుకంటే జస్ట్ డిఫెన్స్ సిస్టమే ఉంది దీనికి, అటాక్ చేయడానికి ఏమీ ఉండదు. జస్ట్ అది రోల్ అయిపోయి దాన్ని దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటుంది తప్ప దానికి వాయిస్ చేయలేదు, కొరకలేదు, ఏం చేయలేదు. So no attacking skills, only defensive skills. So అందుకే దీన్ని పోచింగ్ చేయడం కూడా చాలా అవుతుంది ఎక్కువగా. And I'm very happy that it is alive. మేము దాన్ని ఈవినింగ్ ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేస్తాము.